దక్షిణ భారత చిత్ర పరిశ్రమలో కీర్తి సురేష్ బిజీ నటి. తమిళం, తెలుగు, మలయాళంలో పనిచేస్తున్నారు. గత సంవత్సరం డిసెంబర్లో ఆమె వివాహం జరిగింది. కీర్తి సురేష్ తన చిరకాల ప్రియుడు ఆంటోనీ తట్టిల్ను వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ 15 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారు. 12వ తరగతి చదువుతున్నప్పుడు నటి కీర్తి సురేష్ ఆంటోనీ తట్టిల్ను ఓర్కుట్ ద్వారా కలిశారు. తర్వాత ఈ స్నేహం ప్రేమగా మారింది. అప్పటి నుండి 2016 నుండి వీరిద్దరూ తీవ్రంగా ప్రేమలో ఉన్నారు. వారి కుటుంబాలు వారి వివాహానికి ఆమోదం తెలపడంతో కీర్తి సురేష్ వివాహం డిసెంబర్ 12న గోవాలో జరిగింది. కీర్తి సురేష్ హిందూ, ఆంటోనీ క్రైస్తవుడు కాబట్టి వారి వివాహం హిందూ మరియు క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం జరిగింది. నటి కీర్తి సురేష్ వివాహానికి తలపతి విజయ్, నటి త్రిష, దర్శకుడు అట్లీ, నటుడు సూరి సహా భారీ తారాగణం హాజరయ్యారు. సెలబ్రిటీలు సాధారణంగా పెళ్ళైన తర్వాత హనీమూన్ కోసం విదేశాలకు వెళ్తారు. కీర్తి సురేష్ కూడా తన భర్త ఆంటోనీ తట్టిల్తో కలిసి హనీమూన్ కోసం థాయిలాండ్ వెళ్ళింది. వారు కలిసి నూతన సంవత్సరాన్ని కూడా జరుపుకున్నారు. చాలా సంతోషంగా గడిపారు. తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో నటి కీర్తి సురేష్ థాయిలాండ్లోని పుకెట్లో తన హనీమూన్లోని చిత్రాలను పంచుకుంది. చిత్రాలు ఆన్లైన్లో ప్రజాదరణ పొందుతున్నాయి. నివేదికల ప్రకారం కీర్తి సురేష్ ప్రస్తుతం ఎలాంటి ప్రాజెక్ట్ అయితే అనౌన్స్ చేయలేదు.